హల్లెలూయా. దాంట్లో ఏం లేదు. అయితే ప్రసంగి కూడా అదే అంటాడు, ముందున్నదే మరలా ఉంటుంది, ముందున్నదే మరలా ఉంటుంది ప్రతిదినము. అయితే దేవుడు మనల్ని మార్పు చెందడానికి సమయాన్ని ఇచ్చాడు. అందుకే నీవు దైవ కుమారుడిగా ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చి మానవతారిగా జన్మించి మానవుడు ఎలా ఉండాలి దైవ కుమారుడిగా అనే మాదిరి చూపించాడు కదా. ఆ నూతన స్వభావం నీకుందో లేదో చెక్ చేసుకుంటూ ఉండు. అలా ఉండాలంటే నీ ప్రాచీన స్వభావాన్ని నువ్వేం చేయాలంటే వదిలేసుకోవాలి. హల్లెలూయా. డ్యూటీలో వేరే, డ్యూటీలో మనం అక్కడ పిల్లలతో ఉంటాం కాబట్టి, లేక డ్యూటీలో నువ్వు లోక సంబంధమైన సార్లతో ఉంటావు కాబట్టి అక్కడ కొన్నిసార్లు వాళ్ళకు విశేష చెప్పకుండా వాళ్ళకు మాట్లాడకుండా ఉండరు కాబట్టి అది డ్యూటీ. కానీ అదే పద్ధతిని సంఘములో కానీ నీ ఇంట్లో కానీ అవలంబించకూడదు. నువ్వు అక్కడ వర్క్ చేస్తున్నావు కాబట్టి కంపల్సరీగా చెప్పవలసి ఉంటుంది. అయితే నీ అంతరంగములో నవీన పురుషుడు, నూతన పురుషుడు ఏం చేస్తాడంటే నీ లోక సంబంధమైన ఆచారాల విషయంలో ఎంత మాత్రమును సంతోషపడక వాటిలో నిజం లేదని నీ అంతరంగ పురుషుడు హ్యాపీ న్యూ ఇయర్ యందు సంతోషపడక యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆయన ఇచ్చిన ఆ నాతి నూతన స్వభావాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటాడు. Praise the Lord. ఆ నవీన స్వభావము నువ్వు ధరించుకోవాలి కాబట్టి ఈ పాత దాన్ని వదిలిపెట్టడానికి నువ్వు ఇష్టపడాలి. దాన్నే ఇష్టకరంగా దానిలోనే ఆనందించుకుంటా ఉంటానంటే ఈ నూతన స్వభావం అనేది నీలో రాదు. హల్లెలూయా. మనిషిగా పుట్టాం, మనిషిగా జీవిస్తున్నాం. కులము మతము అని మనిషి మానవత్వములో మంటలు రేపుతూ ఉంది. కానీ యేసు ప్రభుల వారు మనిషి దైవమని, ఆ మనిషిలో మొత్తం మంచే ఉందని ఆ మంచితనానికి చూపించడానికి వచ్చాడు. Praise the Lord. ఎంత మంచి అంటే తన్ను సజీవంగా సిలువలో వేసి చంపేసినా చంపుతున్న వారికి కూడా తన మంచి ప్రేమను పంచిన మహానీయుడైన మహాగణుడైన. అలాంటి మంచి ప్రేమను మంచి స్వభావాన్ని చూపించిన క్రీస్తు నూతన స్వభావాన్ని నువ్వు ధరించుకుంటే నీకు మంచిది. హల్లెలూయా. చదువుదాం.
మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి. గమనించండి, నీతి యథార్థమైన, ఒక్కొక్క పాయింట్ని మనం ధ్యానించాలి. నీ చిత్తవృత్తి ఏంటంటే కొన్నిసార్లు నీ ఇష్టమే నెరవేరాలి అనేటువంటి ఒప్పందముతో నీవు లోకంలో ప్రయాణాలు చేస్తూ ఉంటావు కాబట్టి ఈ ఒప్పందములో నీతి అనేటువంటి విషయాన్ని, నీతిగా బ్రతకాలనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ ఇష్టమే నెరవేరాలనే భ్రమలోకి వెళ్ళి నీతిని వదిలిపెట్టకు. రెండోది, యథార్థత అనే భక్తిని మాత్రం నీవు పొరపాటున వదలొద్దు. ఈ యథార్థత అనేది ఎలాగుంటుందో తెలుసా? చాలామంది భక్తి చేస్తారు, ఆ భక్తిలో మంచి రిజల్ట్ సంపాదిస్తారు. అంటే వాళ్ళు దేవునికి ఇష్టకరంగా, దైవ సేవకులకు ఇష్టకరంగా, అంటే వాక్యానుసారంగా ఇష్టకరంగా ఒక మంచి స్టెప్పులో వెళ్తారు. పొరపాటున వాళ్ళు ఎక్కడైనా పొరపాటు పోయిందనుకో, దేవుడు కానీ దైవజనుడు కానీ ఇదిగో ఈ పొరపాటు బాగలేదు, ఇది కరెక్ట్ కాదు అని ఖండించారు అనుకోండి, వాళ్ళు అక్కడిదక్కడే భక్తిని వదిలిపెట్టేసి వెనకకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. దీన్ని యథార్థమైన భక్తి అని అనరు. దాన్ని సరిచేసుకొని, ఎస్ నాలో ఇంత బట్టికి భక్తి ఉండే, ఇప్పుడు ఈ భక్తిని కోల్పోయాను, తిరిగి యథార్థంగా ప్రభుని సేవించాలి. ఎందుకంటే యేసు ప్రభుల వారు ఆయనకు మట్టలతో మహిమపరిచి జయము జయము అన్నా కూడా అలాగే ఉన్నాడు. ఆ సిలువలో ఈయన దేవుని కుమారుడు కాదు అని ఆయన మీద ఈయనకు రాళ్లతో కొట్టండి, చంపండి అని ఎన్ని కేకలు వేసి ఆయన చంపినా కూడా అలాగే ఉన్నాడు. ఆయన భక్తిలో ఎక్కడ కూడా మార్పు జరగలేదు. ఇగో ఇది నూతనంగా నీలో రావాలి. మన పాత భక్తి ఎలాగుంటుందంటే, మెచ్చుకుంటే, పొగిడితే, ఏమైనా తప్పులు తీసి చెప్పామనుకోండి, దైవ సేవకుడని కూడా ఆలోచించరు. ఎందుకు చెప్పాడు, ఏనికి చెప్తున్నాడన్న ఆలోచన కూడా ఉండదండి కొంతమందికి. నోరు ఉన్నది కదా అని టకాటకా వాగేస్తారంతే. అయితే నువ్వు భక్తి చేస్తున్నప్పుడు, యథార్థమైన భక్తి అనగానే మనం గుర్తుకు రావాల్సింది యోబు. ఈ యథార్థమైన భక్తి మనం ఎంత చేస్తున్నా కూడా కొంతమంది కావాలని మనలో లోపం తీర్చడానికి ప్రయత్నిస్తారు, భక్తులే తయారవుతారు. అయినా కానీ నువ్వు భక్తిని వదిలిపెట్టకుండా ముందుకు సాగడమే యథార్థమైన భక్తి. నీ చిత్తవృత్తి యందు నీతిని, యథార్థమైన భక్తిని,
దేవుని పోలికగా సృష్టింపబడిన
దేవుని పోలికగా సృష్టింపబడిన
నవీన స్వభావమును ధరించుకొనుడి.
స్వభావం అంటే దేవుని పోలికలో అమర్చబడే స్వభావం నీకు రావాలి. ఎలాంటి స్వభావం రావాలి?
అంటే నీ మాట, నీ చూపు, నీ ఆలోచన, నీ తలంపు, నీ నడక, నీ పడక, యేసుక్రీస్తు ఏ విధంగా భూమి మీద మానవధారిగా ఈ లోకంలో జీవించినప్పుడు ఎలాంటి ప్రేమను, ఎలాంటి పరిశుద్ధతను, ఎలాంటి నీతి కలిగి జీవించిన స్వభావం ఆయనకైతే ఉందో ఆ స్వభావమే నీలో కనబడాలి. మనిషిగానో లేకుంటే మరలా అన్యుడిగానో లేక నీ చిత్తవృత్తి జీవితమే అన్నట్టుగానో ఈ లోకములో ఆచార ప్రకారంగానో నీ స్వభావం అనేది కనబడకూడదు. హల్లెలూయా. అందుకే మనకి హెబ్రీ రాసిన పత్రికలో ఒకసారి చదువుతూ తర్వాత యోహాను 10:29 చదువుదాం. మొట్టమొదటి హెబ్రీలో వెళ్ళినట్లయితే మొదటి అధ్యాయము 14వ వాక్యం.
వీరందరూ రక్షణయును స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారం చేయుటకై పంపబడిన
రెండవ అధ్యాయము 2:12,
పరిశుద్ధపరచు వారికి
సారీ 9వ వాక్యం చదువు.
దేవుని కృప వలన
దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు
ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు
మరణము అనుభవించున్నట్లు
దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణం పొందినందున మహిమా ప్రభావములతో కిరీటం ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము.
యేసు మరణం పొందినందున ఆ ఆ
ఎవరి నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవరి వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పరిశుద్ధపరచు వారికి పరిశుద్ధపరచబడు వారికి
ఆ 16వ వాక్యం చదవండి. 16వ వాక్యం.
ఏలయనగా ఆయన ఎంత మాత్రమును
ఏలయనగా ఆయన ఎంత మాత్రమును
దేవదూతల స్వభావమును ధరించుకొనక
దేవదూతల స్వభావమును ధరించుకొనక.
అబ్రహాము సంతాన స్వభావం ధరించుకుని ఉన్నాడు.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని స్వభావాన్ని కోల్పోయాడు, దేవదూతల స్వభావాన్ని కోల్పోయాడు, మానవ స్వభావం కలిగి భూమి మీద బతికాడు. ఈ మానవ స్వభావం కలిగి జీవించడం అనేది తప్పు కాదు. అయితే ఈ మానవ స్వభావం కలిగి ఎందుకున్నాడు అనేది మీరు ఆలోచించాలి. ఎందుకు దేవుడు దేవుడిగా ఉండకుండా మానవ స్వభావం కలిగి మనలాగే అన్నం తిని మనలాగే నిద్రపోయి మన మధ్యలోనే ఎందుకు సంచరించిందంటే మానవుడిగానే ఉండి కనిపించలేదు, మానవత్వంలో దైవత్వాన్ని చూపిస్తూ ఉన్నాడు ఆయన. ఇప్పుడు నువ్వులో ఒక నూతన స్వభావం ఏం తెలుసా? నువ్వు మనిషిగా తింటావు, మనిషిగా పంటావు, మనిషిగా మాట్లాడతావు, మానవత్వం కలిగిన జీవితమే నువ్వు జీవించడం తప్పేం కాదు. కానీ మానవత్వంలో దైవత్వాన్ని ఆయన కూడా చూపించాడు కాబట్టి ఆ దైవత్వాన్ని కూడా నువ్వు క్యాచ్ చేయాలి. ఆ దైవత్వంలో నువ్వు ఇమిడి ఉండడం అనేది నీకు చాలా ఏకత్వం అనేది చాలా ప్రాముఖ్యం. అదే నూతన స్వభావం నీకు రావాలి. హల్లెలూయా. దేవదూతల స్వభావాన్ని, దేవుని స్వభావాన్ని వదిలిపెట్టి ఏ స్వభావంలోకి వచ్చాడు? నరుని స్వభావంలోకి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? నరవతారిగా భూమి మీద ఉన్నప్పుడు దైవ స్వభావాన్ని కూడా ఆయన చూపిస్తూ మాట, చూపు, ప్రవర్తన అన్నిటిలోనే చూపించాడు. అందుకే ఇప్పుడు మన యోహాను సువార్తలోకి వద్దాం. 10:29 చదవండి. 10:29.
వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరించలేడు.
ఆ ఆ ఆ ఆ ఆ
నేనును
ఆ నేను
నా తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను.
29 ఎలా చదివేది? కాస్త పైకి.